ఇప్పుడు మనం చూస్తున్నది ములకలపల్లి బ్రిడ్జి. అది మధ్యలో కూలిపోవడం జరిగింది. మామూలు విషయం కాదు ఇది. మధ్యలో కూలిపోవడం జరిగింది కొత్తగా కట్టిన బ్రిడ్జి. ఇది అన్నమాట పరిస్థితి. అంటే ఎంత దారుణం, ఎంత నష్టం. ఓ ఇది బ్రిడ్జి ఇదంటారు, అయిపోయింది అది అంతా, ఏం లేదు అక్కడ. ఇక అటు కొంచెం ఇటు కొంచెం మిగిలింది. వామ్మో. నుంచి వాటరు, ఇక్కడ నర్సరీ, హార్వెస్ట్ మెషిన్, ఇక్కడ జేసీబీ, అక్కడ జేసీబీ, అక్కడ ఒక ట్రాక్టరు, ఇక్కడ బిల్డింగ్ కూలిపోవటం. వామ్మో, ఎంత బాధాకరమైన విషయం. ఇది రోడ్డు. ఇప్పుడు మనం చూస్తున్నది ములకలపల్లి బ్రిడ్జి కంప్లీట్గా మునిగిపోవడం జరిగింది. దాని పక్కన బంకుకి ఇరువైపులా ఉన్న గోడలు కూలిపోవడం జరిగింది. ప్లస్ బంకులో చెత్త చెదారం నిండడం. ఎంత భయంకరమైన ఉధృతి మనం ఇంతవరకు కనివిని ఎరగని రీతిలో వర్షం రావడం జరిగింది. గంగమ్మ తల్లి ఉప్పొంగిందంటే ఇక అంతే సంగతి, చెప్పడానికి ఏం లేదు. ఇక్కడ వేసిన పెద్ద పోల్ కూడా ఇరిగిపోవడం జరిగింది. <laughs> ఇది బంకు ఒక పరిస్థితి. ఇలా వెళ్ళినాయి మిషన్ల మీదకి వెళ్ళి ఇది పరిస్థితి. ఇదన్నమాట పరిస్థితి. ఇంత పెద్ద ఉధృతి. అసలు ములకలపల్లి బ్రిడ్జి మునగడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. అక్కడ ఒక ట్రాక్టరు, అక్కడ జేసీబీ, రెండు జేసీబీలు బోల్తపడడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ట్రాక్టరు, అక్కడున్న బిల్డింగ్ కూడా వెళ్ళిపోయింది అనమాట. అసలు ఇంత ఎయిర్ రావడం అనేది కనీసం 3 రోజులైనా పట్టుద్ది మనం బయటికి వెళ్ళడానికి. అసలు ఎక్కడ రోడ్డు ఉందిరా బాబు. ఇదేనమాట సంగతి. This is cameraman Neelam Krishna.
హాట్స్పాట్ అని
అటు డోర్నకల్ పోతున్నాయా బండ్లు?
డొర్నకల్ ఏం తెలియదు.
సరే.
ఇది కూడా కదిలిందిరా, ఇది కూడా దెంగాలే కానీ ఎందుకు.
ములకలపల్లి. అన్నా ఏం సంగతనా?
పుట్టిన కాడి నుంచి ఉండేదన్న ఈ ఏరు. ఈ వరద కొట్టపోవడం బ్రిడ్జి పారింగింది బాగా నాయన.
ఏంది ఇది బ్రిడ్జి కూడా పోయిందిగా. అదే ఆ షాపు సగం మునిగిపోయింది అది.
ఇగో ఈ పొలాలు మాయే, ఇగో ఈ పొలాలు ఆడి నుంచి టీవీలు పోయినాయి, వైర్లు పోయినాయి, స్తంభాలు అన్నీ
షాపు సగం మునిగిపోయింది.
తేలినా వేసుకున్నాయన.
బ్రిడ్జి కూడా లేచిపోయింది అసలుకి. అసలు ఎవరో పెట్టినట్టే పోయింది కాబట్టి పక్క. ఎన్ని కోట్ల నష్టం.
వీడియో కాల్ చేయి నాకే నాకే చేయి.
చేద్దాం చేద్దాం.
స్కూల్ की भी आओ
దేని దానికే
లేచింది అది.
తిరుపతి బ్రిడ్జ్ ఎంత ఉంది చూసిన ట్రైన్
హైట్ మీద ఉంటే నీళ్ళు ఎక్కువ లాగిద్ది. ఇది హైట్ మీద ఉండాలి, హైట్ ఉంటే నీళ్ళు ఎక్కువ లాగిద్ది వాటర్.
చాలా లోతు. ఆ స్ట్రాంగ్ ఎవడు కట్టలేడు.
అది 100 అడుగులు ఉంటుంది.
ఆ కింద ఉంటే దానిలో ఎవడు పోవు.
అది 100 అడుగులు ఉంటుంది.
ఆ బ్రిడ్జి కట్టి అట్లా కట్టాలి ఎవడైనా.
అది 100 పైనే ఉంటుంది.
లేకుండా తోసి పడతగింది.
ఇదేంది డిలికేట్ కట్టినారు, బిల్లు పోయింది.
అక్కడిది కూడా పోయిందిగా.
అది ఆగిందంటే కొద్దిగా దానికి పైనుంచి ఇట్లా పోయింది, దీనికి తెప్ప ప్రెషర్ పెట్టింది ఎక్కువ, నువ్వు తోపు ఎక్కువ నువ్వు. అదే టర్నింగ్ కదా,
అవును కట్టినే ఉంది కానీ సైడ్ అమ్మటిది పోయింది ఎక్కువ.
పోతుంది
సైడ్ పోయింది, అది కట్టిన కట్టారు కానీ సైడ్ పోయింది.
పోద్ది.
మీ అమ్మ ఈ బ్రిడ్జి భలేగా వచ్చింది ఇది.
దిమ్మ దిమ్మ చేసుకున్నారు
పడవ పోయినట్టే పోయింది అది.
మరి పడవ పోయినట్టు పోయింది. అంతలా బ్రిడ్జి నీ అమ్మ పడవ పెట్టినట్టు.
కడతన్నా నెట్టుడికి స్పోర్ట్స్ పోయింది మరి.
ఇంకా మిగతా కూడా అటు పోయి ఉంటాయి లోపలికి.
ఇంకో ఒకటి పోయిందంట, ఓ అక్కడ ఉందంట దిమ్మ, ఓ ఆడ పెట్టిందంట దిమ్మ. ఒక దిమ్మ పోయిందంట, మధ్య దిమ్మ ఓ ఆడ పోయిందంట, అక్కడ మూల మీద పెట్టిందంట.
మళ్ళీ ఇది చేయాలంటే ఎంత ఖర్చు.